హైదరాబాద్లో Kites Festival వచ్చిందంటే china manja కారణంగా అనేక మంది ప్రాణాలు కోల్పోతుంటారు. ఒకసారి మనం ఈ డిస్ప్లే బోర్డు చూడొచ్చు. తెలంగాణ ప్రభుత్వం అటవీ శాఖ ఏర్పాటు చేసిన బోర్డు అనేది ధూల్పేటలో ఎక్కువగా కైట్స్ అమ్మకాలు ధూల్పేటలో జరుగుతూ ఉంటాయి. ఇది అతిపెద్ద మార్కెట్. ఇది ఇక్కడ చాలామంది షాపుల దగ్గర డిస్ప్లే చేసిన బోర్డు చూడొచ్చు. ఎవరైనా సింథటిక్ గ్లాస్తో తయారు చేసిన మాంజాను అమ్మినా మరియు వాడినా ఏమైనా పక్షులకు కానీ ఎవరికైనా గాయాలైనా వెంటనే ఈ నెంబర్కు తెలియజేయండి, టోల్ ఫ్రీ నెంబర్కి అని చెప్పి కూడా ఈ నెంబర్ ఇచ్చారు కింద. అదేవిధంగా ఈ china manja అనేది నిషేధించాము, దానికి సంబంధించి చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇది డిస్ప్లే బోర్డు. ఈ బోర్డు అనేది దాదాపు ధూల్పేటలోనే అన్ని దుకాణాల దగ్గర కనిపిస్తుంది, ఎక్కడైతే గాలిపటాలు అమ్ముతారో అక్కడ. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇలా డిస్ప్లే బోర్డు పెట్టడం వల్ల మార్పులు ఏమైనా వస్తున్నాయా? పోలీసులు ఏవైతే కఠినంగా ఆంక్షలు విధించినప్పటికీ కూడా చర్యలు ఉంటాయని చెప్తున్నప్పటికీ కూడా ఏమైనా మార్పు కనిపిస్తుందా? మనం చూద్దాం, క్షేత్రస్థాయిలో పరిస్థితులు తెలుసుకుందాం. china manja మార్కెట్లో దొరుకుతుందో లేదో తేల్చేద్దాం రండి.
హైదరాబాద్లో గాలిపటాల అమ్మకాలంటే అడ్రస్ ధూల్పేట్. ఇక్కడ కైట్స్ దుకాణాల సందడి చూడండి, ఎంత రద్దీగా కనిపిస్తున్నాయో. 2 రూపాయల నుంచి మొదలుపెట్టి 2000 రూపాయల వరకు ఇక్కడ గాలిపటాలు అందుబాటులో ఉంటాయి. వందల్లో రకాలు, రోజు వేలల్లో వినియోగదారులు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ ధూల్పేట్ కైట్ మార్కెట్స్లో బల్క్లో గాలిపటాలు కొంటూ ఉంటారు.
ఇక్కడ ప్రతి దుకాణం దగ్గర china manja అమ్మకూడదని పెట్టారు.
ఇక్కడ ఏం china manja ఏం లేవు. manja అంటే మా ఇండియన్ manja. ఇది మొత్తం Indian manja, cotton, 100% pure cotton.
మరి చాలా చోట్ల ఇక్కడ china manja దొరుకుతుంది.
ఇక్కడతో లేవు మా దగ్గర china manja. మొత్తం ఇది అమ్ముతాను నేను.
మీరు ఎలా ఉంది ఈసారి మీ దగ్గర ఎంత ప్రైస్ నుంచి ఎంత ప్రైస్ వరకు కైట్స్ ఉన్నాయి?
బిజినెస్ మా దగ్గర 2 రూపాయలు కైట్స్ ఉన్నాయి. మొత్తం సేల్ అయిపోయింది మాది. మొత్తం స్టాక్ అయితే బచ్చా ఎంత ఉంది మా దగ్గర.
2 రూపాయల నుంచి ఎంత వరకు ఉంది?
2 రూపాయలతో 50 రూపాయల దాకా ఉంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు ఇక్కడ అమ్మకాలు?
మా చిన్న పొరల మా అయ్యాది మా
3 డేస్ ఎలా ఉంటుందండి బిజినెస్ ఎలా ఉంటుంది?
ఈ నైట్ ఫుల్ గిరాక్ ఇవాళ.
నైట్
నైట్ ఇవాళ ఫుల్ నైట్ గిరాక్.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి తీసుకెళ్తుంటారు ఇక్కడికి?
మొత్తం డిస్టిక్ అవి అప్నా hyderabad ఇప్పుడు వచ్చింది గిరాక్ కస్టమర్. మొత్తం డిస్టిక్తో మస్తు సేల్ అయింది మొత్తం. ఇది నంబర్ 1 మార్కెట్ అంటే ధూల్పేట ఇప్పుడు కైట్ షాప్ నంబర్ 1.
అన్ని రకాల కైట్స్ దొరుకుతాయి ఇక్కడ.
అన్ని రకాల కైట్స్ ఉన్నాయి మా దగ్గరతో. మొత్తం అయిపోయింది. ఇప్పుడు వెరైటీ అంటే చాలా వెరైటీ ఉంది.
ఎన్ని వెరైటీస్ పెట్టారు మీరు?
పేపర్లా, ప్లాస్టిక్లా, పేపర్ ప్లాస్టిక్ చాలా వెరైటీ ఉన్నాయి. మొత్తం సేల్ అయింది మాది. ఎంత స్టాక్ బచ్చా.
ఎలా ఉంది ఈ ఇయర్? ఎలా ఉంది బిజినెస్? ఎలా ఉంది kites?
Is bar थोड़ा बहुत బెటర్ ही अपने को, మనకి మంచిగా ఉంది ఎందుకంటే ఈసారి జనాలు అందరూ క్వాలిటీ చూస్తున్నారు కొంచెం మంది, లేకపోతే తక్కువ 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 ఏం చూస్తలేరు. అట్లా ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతున్నారు కస్టమర్, మార్కెట్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, కొంచెం బాగానే నడుస్తుంది ఇప్పుడు.
ఎన్ని రకాల కైట్స్ ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర స్టార్టింగ్ ఇప్పుడు చిన్న సైజ్ అయితే తక్కువలో వస్తలేదు, పని కూడా చేస్తలేరు లేబర్, అందుకోసం పెద్ద పెద్ద సైజ్కే పోతున్నారు. హాఫ్ పౌండ్, ఒక పౌండ్, డబల్ పౌండ్ ఇంతనే ఉంది. ఇంకా కవర్ కైట్స్లో చాలా చాలా వెరైటీ ఉంది.
మినిమం ఏ ప్రైస్ నుంచి ఏ ప్రైస్ వరకు ఉంటుంది కాస్ట్?
మినిమం మంచి క్వాలిటీ చూస్తే 5 రూపీస్ 6 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత 30, 40, 50 అట్లా బేస్డ్ ఆన్ the quality అట్లా చేస్తుంది.
ఓకే, సహజంగా నార్మల్ ట్యాగ్ వాడితే తెగిపోతూ ఉంటాయి కదా, మా మాంజాలు కూడా ఉన్నాయా మన దగ్గర? అది
manja అంటే ఇది Mayur gold cotton manja, cotton thread. Yeah,
China manja దొరుకుతుందా బాగానే ఇక్కడ?
no, currently people are also afraid because the friends are also getting injured. The same friend which are used to fly the kites are getting injured, so they are avoiding as much as they can. But still, nevertheless, we will make sure that upcoming year we will close this, and we request customer as well to not to use this.
customer భవిష్యత్.
పగలు రాత్రి తేడా లేదు, ఎనీ టైం సంక్రాంతి వచ్చిందంటే ధూల్పేట్ ధూమ్ధామ్ అనాల్సిందే. బయట 100 రూపాయలు ఉంటే కైటు ఇక్కడ కేవలం 20 రూపాయలకే దొరుకుతుంది. అందుకే ఇక్కడ డజన్లో మాత్రమే సేల్స్ అందుబాటులో ఉంటాయి. కుటుంబ సమేతంగా గాలిపటాల పతంగుల సంబరాలు జరుపుకునే వారికి ధూల్పేటలో ఈ కైట్ మార్కెట్స్లో తప్ప మరెక్కడా ఇంతలా రంగురంగుల డిజైన్లు, సైజులు, వినూత్న ఆకారాల్లో కైట్స్ దొరకవు అంటే దొరకవు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము సికింద్రాబాద్ బన్సిలాల్పేట్.
ఎలా ఉన్నాయి ఈసారి? ఎలా ఉంది
ఈ సంవత్సరం మంచి బెటర్ ఉంది. పోయిన సంవత్సరం ఇదే కైట్ 350కి డజన్ తీసుకున్నాం, ఇప్పుడు 240కి ఇచ్చినాడు, అన్ననే ఇచ్చినాడు.
రేటు? తగ్గినాయి
మంచిగా తగ్గి ఉన్నాయి, అట్లా ఏం లేదు, మంచిగా ఉంది మార్కెట్లో అయితే. పోయిన సంవత్సరం చాలా టైట్ అమ్మిర్రు. పోయిన సంవత్సరం చైనా దొరికింది, ఈ సంవత్సరం అయితే అస్సలకే లేదు, మొత్తం ఖతం అయిపోయింది, ఏడ దొరకలేదు. దొరికినా అది ఓలో ఒక్కోళ్ళు అమ్ముతుర్రు, వేల ఒక్కోళ్ళు అమ్ముతుర్రు సీక్రెట్గా.
సీక్రెట్గా.
వాళ్ళని ఇక టైట్ చేయాలి అంతే. ఈ సంవత్సరం అయితే బెటర్, చాలా బెటర్. మన పెద్ద పెద్ద కైట్స్వి ధరలు తక్కువ ఉన్నాయి.
మరి ఎందుకు అందరూ ఇక్కడికి ధూల్పేట వస్తారు ఈ కైట్స్ కోసం ప్రత్యేకంగా?
ధూల్పేట్కి ఏముందంటే, ధూల్పేట్కి ఒక పెద్ద మంచి కైట్ దొరుకుతుందని ఇక్కడికి దాకా వస్తారు. కారీగరులు ఉన్నారు, మంచిగా స్టాండర్డ్ ఉంటుంది పతంగ్. మన గల్లీలో తీసుకుంటే ఇదే కైట్ 500 డజన్ అమ్ముతుర్రు, ఇక్కడికి వస్తే 50% అట్లుంది. దాని గురించి ధూల్పేట్ మేము బచ్పన్ నుంచి ధూల్పేట్కే వస్తాం. చిన్న ఉన్నప్పుడు 2J బస్సులో కూర్చొని వచ్చి తీసుకోపోయినాం ఇంటి నుంచి, ఇప్పటికి వచ్చి తీసుకోవచ్చు. మాకు బి పిల్లలు అయ్యారు, మా పిల్లలకి బి ఇదే చూపెడతాం. మంచిగా ఉన్నాయి మార్కెట్ ధూల్పేట్, చాలా మంచిది.
ధూల్పేట అంతా ఫేమస్.
దేనికైనా కానీ ప్రాఫిట్ మాకే ఉంటుంది.
మీరు తీసుకుని చూపించండి ఒకసారి.
మేము ఇది తీసుకున్నాం.
అవి ఎంత తీసుకున్నారు?
ఇది 240కి ఇచ్చినాడు అన్న, తక్కువ చేసి.
ఏది డజనా? ఓ,
డజనే ఉంటుంది ఇక్కడ, 1 2 ఇయర్ బల్క్లో ఉంటాయి.
బల్క్లో ఉంటాయి.
చాలామంది ఇక్కడనే వస్తారు.
క్వాలిటీ ఉంటుందా?
క్వాలిటీ మంచిగా ఉంటుంది. దీనిది కైట్ మీదికి పోతుంది, ఏదైనా ఉండాలి.
ఇప్పుడు మీరు చూస్తుందంతా ధూల్పేటలోని నాణ్యానికి ఒకవైపే, మరోవైపు ఇక్కడ గుట్టు చప్పుడు కాకుండా జరిగే manja అమ్మకాలు ఎంతోమంది ప్రాణాలు తీస్తున్నాయి, పీకలు తెగిపడుతున్నాయి. వందలాది పక్షులు మాంజాలు తగిలి గాలిలోనే ప్రాణాలు కోల్పోతున్నాయి. నిబంధనలు ఉన్నా వీళ్లకు డోంట్ కేర్. చట్టాలు కేసులు వీరికి లెక్కే లేదు. ABP ఫ్యాక్ట్ చెక్లో ఇక్కడ manja అమ్మకాలు ఇలా అడ్డంగా దొరికిపోయాయి.
సంక్రాంతి వచ్చిందంటే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్లో ఉండే వాళ్ళంతా కూడా పల్లెటూరులకు వెళ్తుంటారు, పల్లెటూరులో సంక్రాంతిని ఎంజాయ్ చేస్తుంటారు. కానీ సిటీలో ఈ 3 రోజులు బైక్ పై తిరగాలంటే ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియని పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ముఖ్యంగా Kites Festival జరుగుతుంది హైదరాబాద్లో, ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ Kites Festival సరదాగా గాలిపటాలు ఎగరడం వేరు, కానీ ఈ గాలిపటాలకు కడుతున్న ఈ manja అనేది ఏకంగా గొంతు కట్ చేసే పరిస్థితి. ఒకసారి విజువల్స్లో చూస్తున్నాం మనం. ఇక్కడ ధూల్పేటలో manja దొరుకుతుందా లేదా అని ABP Desam ఇక్కడ ముఖ్యంగా గ్రౌండ్ రియాలిటీ అనేది చెక్ చేస్తే ఒకసారి విజువల్స్లో చూస్తే ఈ china manja చూడొచ్చు. మనకి ఇక్కడ ఏ గాలిపటాన్ని పట్టుకున్నా కానీ దానికి ఇదంతా కూడా ఒక china manja కనిపిస్తుంది. ఈ china manja అనేక మంది చావుకు కారణమైంది. ఒకసారి మీరు కట్ చేయండి. ఈ చిన్న ఇది ఏమాత్రం కూడా చెయ్యి కట్ అయిపోవాల్సిందే తప్ప ఏమాత్రం కూడా ఈ china manja అనేది తెగదు. అత్యంత దీన్ని తయారు చేసే విధానం కూడా రసాయనాలతో తయారు చేస్తారు కాబట్టి గొంతు కట్టవలసిందే, ప్రాణాలు పోవాల్సిందే తప్ప ఈ china manja మాత్రం ఏమాత్రం కట్ అవ్వదు. అందుకే గాలిపటాలు ఎగరేయడానికి ఇది వాడతారు. కానీ ఇది నిషిద్ధం, ఇది వాడకూడదు. ఇక్కడ మాత్రం ధూల్పేటలోనే చాలా చోట్ల యథేచ్ఛగా దీన్ని అమ్మేస్తున్నారు. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా మీరు చూడొచ్చు, మన చేతిలో ఉంది china manja. ఇక్కడ పట్టుకున్న ప్రతి గాలిపటానికి కూడా china manja స్పష్టంగా కనిపిస్తుంది. అన్నీ కూడా దాదాపు 90% అంతా కూడా china manja. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాన్ని పోలీసులు ముందు నుంచి హెచ్చరిస్తూనే ఉంటారు, china manja ఎట్టి పరిస్థితుల్లో అమ్మితే పట్టుకుంటాం, కేసులు రాస్తాం, కఠినంగా చర్యలు తీసుకుంటామని. కానీ ఈరోజు ఏదైతే ముఖ్యంగా గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉందనేది చూపించే ప్రయత్నం చేస్తే మన కళ్ళ ముందే ఈ విధంగా ఏ గాలిపటాన్ని పట్టుకున్నా ఇలా china manja కనిపిస్తుంది. మరి పోలీసులు ఏం చేస్తున్నట్టు, చట్టాలు ఏమైనట్టు, ఇంతమంది ప్రాణాలు పోతున్నా కానీ ఎందుకు అధికారులు పట్టించుకోలేదనే ప్రశ్నకు సమాధానం అధికారులు చెప్పాలి. శశి, ABP Desam, Dhoolpet, Hyderabad.